హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు కోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎప్పటికప్పుడు చెల్లించడం అనేది ప్రభుత్వ బాధ్యతగా అయితే ఉంటుందండి. అయితే జీతాలు పెన్షన్లకు సంబంధించిన సరైన చట్టాలు మరియు నియమాలు ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు వివిధ కారణాల వల్ల జీతాల చెల్లింపులో కొంచెం ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సందర్భంలోనే వివిధ చట్టాలు మరియు కోర్టు తీర్పులు సూచించే ముఖ్యమైన అంశాలను అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక మొదటిది ఆర్టికల్ డెబ్బై రెండు ప్రకారం ప్రతి నెల కూడా చివరి తేదీకి ఉద్యోగస్తుల జీతాలు అయితే చెల్లించాలండి. ఇది ప్రభుత్వ ఉద్యోగస్తుల హక్కుగా అయితే భావించబడుతుంది ఏపీ ఫైనాన్షియల్ కోడ్ ప్రకారం. ఇక రెండవది పెన్షన్ నిలిపివేతపై నియమాలు. పంతొమ్మిది వందల ఎనభైలోని పెన్షన్ కోడ్ రూల్ తొమ్మిది ప్రకారం సాధారణ మరియు పరిస్థితుల్లో పెన్షన్ నిలిపివేయటం అన్యాయం. అయితే అధికమైన అవినీతి, విధులపరమైన నిర్లక్ష్యం లేదా న్యాయ విచారణలో తీవ్ర తప్పులు నిరూపితమైనప్పుడు మాత్రమే పెన్షన్ అనేది నిలిపివేయటం సాధ్యమే అవుతుందండి. ఇక డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ సెక్షన్ ఇరవై మూడు ప్రకారం ఈ చట్టం కింద ప్రభుత్వానికి జీతాలు డిఫర్ చేయటానికి పరిమితులు ఉన్నాయి. కోవిడ్ కాలంలో ఏపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని ఉపయోగించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఐఏఎస్ అధికారులకు జీతాలు డిఫర్ ప్రకటించడం జరిగింది. ఈ ప్రక్రియకు సంబంధించి సుప్రీంకోర్టు వెల్లడించిన తీర్పు ప్రకారం గవర్నమెంట్ ఆర్డర్ అంటే జీవో ఆధారంగా జీతాలు డిఫర్ చేయడం చట్టబద్ధం కాదని కూడా తేలిందండి. ఇక ఇంట్రెస్ట్ చెల్లింపు విషయాలకు వచ్చినట్లయితే జీతాల చెల్లింపులో ఆలస్యం కనుక జరిగితే ఆ ప్రభుత్వం తగిన వడ్డీ అయితే చెల్లించాల్సి ఉంటుందండి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పన్నెండు శాతం కాదు కానీ తగిన రేటుకి అంటే ఒక ఆరు శాతం వరకు కూడా వడ్డీ చెల్లించాలని అయితే సూచించింది. ఇక ఈ state of Andhra Pradesh versus Dinavahi Lakshmi case విషయంలో ఈ కేసు కోవిడ్ కాలంలో దాఖలైందండి. ఇందులో జీతాల డిఫర్కు సంబంధించి ప్రభుత్వ చర్యలు సవాల్కి గురయ్యాయి. కోర్టు తీర్పు ప్రకారం జీతాలను నిర్దిష్ట చట్టం లేకుండా డిఫర్ చేయటం చెల్లదని అయితే తేల్చేసింది. ఇక ప్రభుత్వానికి తగిన విధి విధానాలు రూపొందించి జీతాల చెల్లింపుల్లో ఆలస్యం నివారించాల్సిన అవసరం అయితే ఉంది. టెక్నికల్ ఇబ్బందుల కారణంగా జీతాలు ఆలస్యమైతే ఉద్యోగస్తులకి ముందుగానే సమాచారం అనేది ఇవ్వటం అయితే జరుగుతుందండి, మంచిది. జీతాలు ఆలస్యం జరగకుండా మరియు ఫైనాన్షియల్ కోడ్ ప్రకారం చెల్లింపులు జరగాలని ప్రభుత్వ యంత్రాంగం ఖచ్చితంగా చూసుకోవాలి. ఇక ఉద్యోగస్తుల జీతాలు నెల చివరి తేదీకి అందేలా ప్రత్యేక సాఫ్ట్వేర్ వ్యవస్థలను అమలు చేయాలి. చట్టాలకు అనుగుణంగా తగిన చర్యలు తీసుకోవాలి. ఉద్యోగస్తుల హక్కులను కాపాడటంలో ప్రభుత్వానికి తగిన బాధ్యత ఉంటుందని కూడా నిరూపించాలి. ఇలాంటి జీతాల వ్యవహారాల్లో ఉద్యోగస్తులకి న్యాయం చేయడం ప్రభుత్వ తీరునైతే మెరుగుపరుస్తూ ఉంటుందండి.
ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. జీతాలకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏపీ ఉద్యోగ పెన్షన్లకు జీతాలు సల సకాలంలో అయితే అందుతూ ఉన్నాయండి. విద్యాశాఖకైతేనేమి, న్యాయ డిపార్ట్మెంట్, ఇవి పోలీస్ శాఖ, వీటందరికీ కూడా ఏపీ సచివాలయ ఉద్యోగులకి వీళ్ళందరికీ కూడా ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు లోపే జీతాలు అనేటివి పూర్తి స్థాయిలో అయితే జమ అవుతూ ఉన్నాయి. అయితే ఇంకా కొంతమందికి జమ కావాల్సి ఉందండి. ముఖ్యంగా స్కూల్లో ఆయాలుగా పనిచేస్తున్న వారికి, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకం సంబంధించిన వారికి, వీళ్ళందరికీ కూడా చాలా లేటుగా జీతాలు అయితే అందుతున్నాయండి. కొందరికైతే రెండు నుంచి మూడు నెలలకి ఒకసారి, రెండు నెలలకు ఒకసారి జీతాలు కూడా అందుతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నింటినీ కూడా కేవలం మెయిన్ డిపార్ట్మెంట్లకి మొదటి రెండు మూడు ఒకటి నుంచి రెండు మూడు తేదీల్లో జమ చేయటం, మిగిలిన అంటే తక్కువ వాళ్ళకి అంటే తక్కువ అమౌంట్ ఉన్న శాలరీలు ఏవైతే ఉన్నాయో ఆయాలు కానీ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు కానీ, ముఖ్యంగా ఈ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి వారికి కానీ చాలా లేట్గా అయితే జమ అవుతున్నట్టు సమాచారం అయితే అందుతూ ఉందండి. ప్రభుత్వం వాటికి కూడా చొరవ తీసుకొని ఈ యొక్క ఒకటి రెండు మూడు తారీఖుల్లో ఏదైతే ఉద్యోగస్తులకి వీళ్ళందరికీ కూడా జీతాలు జమ అవుతూ ఉన్నాయో అదే స్థాయిలో అటు ఆయాలకి కానీ వర్కర్లకు కానీ వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో జీతాలు అనేటివి జమ చేస్తే ఇంకా మెరుగైన ప్రభుత్వం అయితే అవుతుందని అందరూ భావిస్తారండి. ఎందుకంటే వారికైతే ఉద్యోగస్తులతో సమానంగా అయితే, టీచర్లతో సమానంగా అయితే వారికి ఎవరికి కూడా జీతాలు జమ కావటం లేదు. చాలామందికి రెండు నెలల శాలరీ, మూడు నెలల శాలరీ ఈ విధంగా అయితే పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వీటికి సంబంధించి చొరవ చూపించి వాటికి సంబంధించి కూడా వారికి కూడా ఒకటి రెండు మూడు తారీఖుల్లోనే పూర్తి స్థాయిలో జీతం అనేది పెండింగ్ లేకుండా ఏ నెలకు ఆ నెల జమ చేస్తే బాగుంటుందని అయితే అభిప్రాయపడుతున్నారండి. ముఖ్యంగా అంగన్వాడీ వాళ్ళు కానీ, ముఖ్యంగా ఆయాలు వీళ్ళందరూ కూడా ప్రభుత్వం వీటికి సంబంధించి కూడా త్వరలోనే ఈ సమస్యను పరిష్కరించుందని ఆశిస్తూ, మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.